శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా మంద్రోపదేశము అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, తాతగారు నేను ఇంకనూ కొన్ని నాళ్లు అమ్మగారి సన్నిధిలో శ్వేతద్వీపముననే గడిపితిమి. నాలుగు ఆరు ఎనభై ఎనిమిదిన తాతగారు విశాఖపట్టణమున గల తన కుమార్తె గారింటికి తనతో పాటు రమ్మనిరి. కొన్నాళ్ళు అచ్చట తన సన్నిధిలో గడుపుడని ఆనతిచ్చిరి. నేను అందులకు అమ్మగారి అనుమతి కావలియునని అంటిని. తాతగారు స్వయముగా అన్ అమ్మగారి అనుమతిని కోరుడని నాకు ఆనతీయలేదు. తామే స్వయముగా తమ సంకల్పమును అమ్మగారికి నివేదించిరి. అమ్మగారి పట్ల తాతగారికున్న వినయము అట్టిది. మీరు నన్ను అడుగ పని ఏమి? ఎప్పుడు అనుకుంటే అప్పుడు పున్నయ్యను మీతో తీసుకొని వెళ్ళవచ్చును. మీ వద్ద ఎన్నాళ్ళైనను ఉంచవచ్చును. ఇందుకు నా అనుమతి ఎందుకు అని వినయముగా పలికిరి. ఇట్లు ఈ ఇరువురికిని ఒకరి యందు ఒకరికి పూజ్యభావము, వినయము విలసిల్లినవి. వీరితో పాటు మూడవ వారు శ్రీ లక్ష్మణ యతీంద్ర గురుదేవులు. వీరు ముగ్గురిలో ఒకరి యందు ఒకరికి ఇట్టివే భావములు కలవు. మహాత్ముల విలువ మహాత్మునకే తెలియును. వారు అవతలి వారి యందు విష్ణునే దర్శింతురు. యోగి అకారణముగా సహజముగా బ్రహ్మానంద స్థితిలో ఉండును. అయినను వేరు యొక్క వేరొక యోగి కలిసినప్పుడు ఈ బ్రహ్మానందము ఇరువురియందు ఇనుమడించును అని తైత్తిరీయోపనిషత్తు చెప్పుచున్నది. అంటే తైత్తిరీయోపనిషత్తు ఏం చెప్తోందండి? యోగిట అకారణముగా సహజంగానే బ్రహ్మానంద స్థితిలో ఉంటాడట. అంటే వేరే ప్రయత్నం చేయక్కర్లా, కారణం అక్కర్లా, అకారణంగా సహజంగా బ్రహ్మానంద స్థితిలో ఉంటాడు యోగి అనేటువంటి వాడు. అయినా కూడా వేరొక యోగి కలిసినప్పుడు ఈ బ్రహ్మానందము ఇరువురియందు ఇనుమడిస్తుందటండి అని తైత్తిరీయోపనిషత్తు చెప్తోంది.
అంతటా తాతగారు నన్ను విశాఖపట్టణములోని చౌదరి గారింటికి తీసుకొని వెళ్ళిరి. వారి సన్నిధిలో ప్రేయరు సాగినది. ఉదయము సుమారు పదకొండు గంటల సమయమైనది. తాతగారు ఆ ఇంటి వరండాలో రెండు కుర్చీలు వేయించిరి. మేమిర్వురము ఆసీనులమైతిమి. వారు సుందరకాండలోని ముప్పై ఒకటి ముప్పై రెండవ సర్గలలో కొన్ని శ్లోకములను ఆ రోజు వ్యాఖ్యానింపదలచిరి. నాకు ఎప్పటి వలనే తమ వ్యాఖ్యానము డిక్టేట్ చేయుదురని అనుకొంటిని. నేను పొరపడి తిని. తాతగారు డిక్టేట్ చేయలేదు. నన్ను ఇట్లు ప్రచోదించిరి. ఈవేళ ఈ రెండు సర్గల వ్యాఖ్యను నేను మీకు డిక్టేట్ చేయను. మీరు కనులు మూసుకొని ధ్యానములో ఉండుడు. నేనును కనులు మూసుకొని గురువులు ప్రభాకర శాస్త్రి గారిని స్మరింతును. వారు నా మనస్సును ఆవేశించి మీ మనస్సుకు డిక్టేట్ చేయుదురు. మీరు ధ్యానమునందే ఈ డిక్టేషన్ను స్వీకరించి ధ్యానమ అయిన తరువాత వ్రాసి పెట్టండి. నేను మున్ముందుగా నాకు ఇంతటి అర్హత లేదని సంకోచించి తిని. వెన్వెంటనే తాతగారి యందును ప్రభాకర గురుదేవుల యందును విశ్వాసమును దృఢపరుచుకొంటిని. తాతగారు కనులు మూసిరి, నేనును కనులు మూసి తిని. వ్యాఖ్యానము తాతగారి నుండి నాకు బుద్ధిమయ కక్ష్యలో భాసించినది. వారు కనులు తెరిచి నన్నును తెరవమన్న పిదప వారి ఆనతి మేరకు వ్రాసిపెట్టి తిని. ఇట్లు వైర్లెస్ విధానమున నాచేత వ్రాయించుట జరిగినది. వైర్లెస్ నాలో పనిచేసినందుకుగాను తాతగారు సంతోషించిరి. ప్రభాకర శాస్త్రి గారు కూడా పూర్వము ఇట్లే ఒక్కొక్కసారి తమ శిష్యుల చేత వ్రాయించిరని తాతగారు ప్రస్తావించిరి. అశోకవనమున సింసుపా వృక్షము పైన కొమ్మలలో హనుమంతుడు దాగి ఉండెను. సీతమ్మ చెట్టు మూలన కూర్చుండి ఇతనిని దర్శించినది. ఈ ఘట్టమునందలి ధ్వని సహాయమున మనకు యోగా అనుభూతి కలుగును. ఒకసారి గుంటూరులో తాతగారు సుందరకాండలోని పద్నాలుగవ సర్గకు వ్యాఖ్య వ్రాసికొని రమ్మని నన్ను ఆదేశించిరి. ఆ సర్గ అంతయు అశోకవనములోని చెట్లు, పూలు, చిన్న కొండలు, వాగులు మున్నగు వాని వర్ణనముతో కూడి ఉన్నది.
ఇంతకన్నా అందులో గంభీరమైన యోగార్థము ఏమి ఉన్నది అని నేను వారితో అంటిని. వారు యోగార్థములు ఉన్నవనియు ఈ సర్గను మరలా చదువుడనియు దట్టించిరి. అయినను నేను నిర్లక్ష్యము చేసి తిని. మీకెందుకు, వ్రాసుకొని రండి అని తాతగారు సెలవిచ్చిరి. సరే, ఇంతటి యోగి ఋషి చెప్పినప్పుడు లోతైన భావములు ఉండకపోవునా అని నాకు అనిపించినది. అయితే గురజాల చేరిన పిదప ఒకరోజు తాతగారి ఆనతి మేరకు మరలా ఒకసారి ఈ సర్గను శ్రద్ధాభక్తులతో ఆమూలాగ్రము పఠించి తిని. వెంటనే తాతగారు నాకు శ్లోకము వెంట శ్లోకమున దాగిన యోగ సంబంధములకు భావములను స్ఫురింపజేసిరి. నేను వ్యాఖ్యను లిఖించి మరలా గుంటూరు వచ్చి తాతగారికి క్షమాపణ చెప్పుకొని వారు ప్రసాదించిన ఈ వ్యాఖ్యను సమర్పించుకొంటిని. దానిని వారు తన సుందరకాండ వ్యాఖ్యలో చేర్చిరి. పద్నాలుగవ సర్గ అంతయు యోగపరములైన సంకేతముల పుట్ట. పదిహేను, పదహారు, ముప్పై రెండవ సర్గలను కూడా అంతే. మహాత్ముల మాటల ఎడమ మహాత్ముల మాటల ఎడమన సొంత తెలివితో వర్తింపరాదు. శరణాగతి అవసరము. కాకున్నా వారి మాటలు ఎక్కవు. వారి మాటలను నేను మొదట కాదన్నను వారు నన్ను కోపింపలేదు. తనంత వానిని కాదందురా అని హూంకరింపలేదు. వినయము వారిని పొంది అలంకృతమైనది. అంటే తాతగారు వినయాన్ని పొందటం కాదండి, వినయము తాతగారిని పొందిందట. వినయము వారిని పొంది అలంకృతమైనది. అదియే మనకును మార్గదర్శనము చేయుచున్నది. పండితులకు ఇది తార్కిక జ్ఞానము. తర్కము ఎవరిది వారిదే, దానికి పరిమిత పరిధి ఉన్నది. ఒక్కొక్కసారి సంకుచితత్వమున్నది. తర్కించువానిలోని మలిన సంస్కారములతో కూడినది. కానీ మాస్టర్ గారు, ప్రభాకరులు, తాతగారు వంటి యోగులది దర్శన జ్ఞానము. వారిపై మాస్టర్ సివివి అను ఆది బ్రహ్మము కరుణతో కురిపించిన జ్ఞాన వర్షము. ఇట్లే శ్రీమాన్ వేదాంతం ఆనందాచార్యుల వారిచే ఐదవ సర్గకు తాతగారు వ్యాఖ్య వ్రాయించిరి.
ఇందు అనేక శాస్త్ర సంబంధములకు సంకేతములున్నవి. ఆనందాచార్యులు వారు మహాతపస్వి, ద్రష్ట. వీరు తాతగారిని తమ నాన్నగారుగా భావించిరి. పైనుండి దివ్య సుందరమైన వ్యాఖ్య సుందరకాండకు దిగివచ్చినది. ఇట్టి దివ్య జ్ఞాన గంగ దివి నుండి దిగివచ్చుచుండగా మాస్టర్ సివివి గారు శివుని వలె దానిని పట్టి కొంత వెలువరించిరి. ప్రభాకరులు, మాస్టర్ ఈకే గారు, తాతగారు అపర భగీరథులై ఈ జ్ఞానగంగను సామాన్యముల సామాన్యుల జీవితములలోనికి మందాకినిగా కొని తెచ్చి ప్రవహింపచేసిరి అనంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి పున్నయ్య శాస్త్రి గారు. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము ఈకే గారి గాయత్రి జపస్థానము అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.